జీవితంలో ఎలాంటి వ్యాధులకి గురవ్వకుండా కుటుంబంతో అంటే భార్యతోటి, తర్వాత వారి యొక్క సంతానంతో ఆనందంగా గడిపే జీవితాలు ఎలా ఉంటాయి? ఇక్కడ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, మీ జీవితంలో మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, మీ భార్యకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, మీ సంతానానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మూడు చూసుకోవాలి. అది మీ జాతకాన్ని బట్టి ఎలా చూడొచ్చు, ఒక వ్యక్తి జాతకాన్ని బట్టి ఎలా చూడొచ్చు, ఖచ్చితంగా చూడొచ్చు. వాళ్ళ పర్సనల్ జాతకాలు చూస్తే వాళ్ళ జీవితకాలం మొత్తం కనపడుతుంది. కానీ వాళ్ళు ఇబ్బందులు పడకుండా, మన వల్ల ఇబ్బందులు పడకుండా సుఖపడతారా లేదా, తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ జీవితం వెళ్తుందా లేదా అన్నది ఆ ఇంటి పెద్ద యొక్క జాతకం చూసి ఖచ్చితంగా చెప్పచ్చు. మీ భార్యది, మీ సంతానంది ఎలాంటి వ్యాధులు లేకుండా సుఖ సంతోషాలతోటి జీవితం ఎలా వెళుతుంది ఎదరికి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, జీవితంలో ఎలాంటి వ్యాధులకి గురవ్వకుండా కుటుంబంతో అంటే భార్యతోటి, తర్వాత వారి యొక్క సంతానంతో ఆనందంగా గడిపే జీవితాలు ఎలా ఉంటాయి? ఇక్కడ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, మీ జీవితంలో మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, మీ భార్యకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, మీ సంతానానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మూడు చూసుకోవాలి. అది మీ జాతకాన్ని బట్టి ఎలా చూడొచ్చు, ఒక వ్యక్తి జాతకాన్ని బట్టి ఎలా చూడొచ్చు, ఖచ్చితంగా చూడొచ్చు. వాళ్ళ పర్సనల్ జాతకాలు చూస్తే వాళ్ళ జీవితకాలం మొత్తం కనపడుతుంది. కానీ వాళ్ళు ఇబ్బందులు పడకుండా, మన వల్ల ఇబ్బందులు పడకుండా సుఖపడతారా లేదా, తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ జీవితం వెళ్తుందా లేదా అన్నది ఆ ఇంటి పెద్ద యొక్క జాతకం చూసి ఖచ్చితంగా చెప్పచ్చు. మీ భార్యది, మీ సంతానంది ఎలాంటి వ్యాధులు లేకుండా సుఖ సంతోషాలతోటి జీవితం ఎలా వెళుతుంది ఎదరికి, డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా జీవితం ఎలా వెళ్తుంది, అప్పుల బాధలు లేకుండా జీవితం ఎలా వెళ్తుంది, loans time to time clear చేస్తూ జీవితం ఎలా ఎదరికి వెళ్తుంది. ఎందుకంటే లోన్ లేకుండా ఎవరి జీవితం ఉండదు ఈ రోజుల్లో. ఖచ్చితంగా ఏదో ఒక లోన్ ఉంటుంది, ఈఎంఐ అయినా కంపల్సరీ ఉంటుంది. ఒక ఏసీ కొనుక్కోవచ్చు, ఒక వాహనం కొనుక్కోవచ్చు, ఒక లోను ఈఎంఐ ఇవన్నీ పెట్టుకుంటాం. ఒక ఇల్లు కట్టుకోవచ్చు, ఒక లోన్ కంపల్సరీ ఉండాలి. వితౌట్ లోన్ మనం ఇల్లు కట్టేసుకోగా ఎంత డబ్బు ఉన్నా సరే కంపల్సరీ మనం లోన్ తీసుకుంటూ ఉంటాం. ఇవన్నీ కరెక్ట్ టైంకి క్లియర్ చేస్తూ కుటుంబంతో ప్రశాంతంగా ఉండే జీవితం యొక్క జాతకాలు ఎలా ఉంటాయి అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం చూసుకుందాం. ఎందుకు ఇది చెప్పడం జరుగుతుందంటే, ఇందులోనే సమస్యలు వస్తున్నాయి. చాలామంది జీవితంలో భార్యతో గొడవలు, సంతానంతో పడకపోవడము, సంతానం మీ మాట వినకపోవడము, మీకు దూరంగా ఉండడము, లోన్లు క్లియర్ అవ్వకపోవడం, టైంకి అప్పుల బాధలు ఎక్కువగా ఉంటూ ఉండడం, అప్పులు క్లియర్ అవ్వకపోవడము, చేతిలో డబ్బు నిలబడకపోవడము, ఇవన్నీ సమస్యలకి దారితీస్తూ ఉంటుంది. ఇలా ఇవన్నీ ఉన్నప్పుడు చాలా చికాకులుగా ఉండి ఆ కోపమంతా ఇంట్లో చూపిస్తూ ఉంటాం. మనం ఇంట్లో ఉన్న మ్యూచువల్ అండర్స్టాండింగ్ కోల్పోతూ ఉంటాం. అసలు ఎలాంటి జాతకాలు ఇవన్నీ అనుభవించకుండా ప్రశాంతంగా ఉంటారు అన్న అంశాలు ఇప్పుడు చూద్దాం. ఎలా చూసుకోవచ్చు అంటే కనుక ముఖ్యంగా ఇక్కడ మనము కుటుంబము అంతే కదా, ఇప్పుడు కుటుంబం గురించి చెప్పుకుంటున్నాం అంటే ఏం చూసుకోవాలి? సెకండ్ హౌస్ చూసుకుంటాము అంతే కదా. తర్వాత సంతానం గురించి చెప్పుకుంటున్నాం, సంతానం అభివృద్ధిలో ఉంటుందా లేదా, మన మాట వింటారా లేదా. తర్వాత లక్ష్మీ యోగం కూడా చెప్పుకుంటాం ఈ ఫిఫ్త్ హౌస్ నుంచి. లక్ష్మీ యోగం అంటే ఏంటి? లోన్స్ అన్ని కరెక్ట్గా క్లియర్ చేస్తున్నామా లేదా, డబ్బు చేతుల్లో నిలబడుతుందా లేదా, ఇవన్నీ కూడా ఫిఫ్త్ హౌస్ని చూసుకుంటాం. ఇలాంటి second house and fifth house తీసుకుని ద్వితీయ స్థానంలో కానీ పంచమ స్థానంలో కానీ, ఇక్కడ ద్వితీయ స్థానము పంచమ స్థానం తీసుకోవాలి. ఈ రెండిట్లో బుధుడు మరియు శుక్రుడితోటి, జాగ్రత్తగా వినండి, బుధుడు మరియు శుక్రుడితోటి గురువు కనుక కలిసినట్లయితే, అంటే ద్వితీయ పంచమాల్లో గురువు ఈ బుధుడు శుక్రుడితోటి కలిసి ఉన్నట్లయితే ఆ ద్వితీయ పంచమాలు ఏమవ్వాలి? బుధుడిల్లు కానీ శుక్రుడిల్లు కానీ అయినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా ఈ కుటుంబ సమస్యలు అవ్వచ్చు, తర్వాత సంతాన ఇబ్బందులు అవ్వచ్చు, సంతానం వల్ల ఇబ్బందులు. సంతాన ఇబ్బందులు అంటే సంతానం కలగకపోవడం కాదు, సంతానం కలిగిన తర్వాత విషయం మాట్లాడుతున్నాను ఇక్కడ నేను. సంతానం కలిగిన తర్వాత వాళ్ళ వల్ల ఏమైనా ఇబ్బందులు అవ్వచ్చు, అవేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇలా ఉండే వాళ్ళకి అంటే ద్వితీయము బుధుడిల్లు మిథునం కానీ కన్య కానీ అయి ఉండాలి. అందులో బుధుడు మరియు శుక్రుడు ఆ ఇద్దరితో కలిసి గురువు, ఈ మూడు గ్రహాలు ఉండాలి. లేదా కన్య ఉచ్చస్థితి తీసుకోవాలి. అది సెకండ్ హౌస్ అంటే ఏమవుతుంది? సింహలగ్నం తీసుకోండి. సింహలగ్నం తీసుకున్నప్పుడు కన్య సెకండ్ హౌస్ అవుతుంది. అందులో బుధుడికి సెకండ్ హౌస్ అయింది. ఇక శుక్రుడికి గురువుకి సెకండ్ హౌస్ అవ్వాలని రూల్ లేదు. ఉదాహరణకి మేషలగ్నం తీసుకోండి. మేషలగ్నానికి వృషభం ఏమవుతుంది? సెకండ్ హౌస్ అవుతుంది. ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఇక్కడ సెకండ్ హౌస్ కానీ ఫిఫ్త్ హౌస్ కానీ బుధుడిల్లు కానీ శుక్రుడిల్లు కానీ అయ్యి ఉండాలి. ఇక్కడ గురువు ఇల్లు అవ్వాల్సిన రూల్ లేదు, గురువు ఇల్లుతోటి సంబంధం లేదు. జాగ్రత్తగా వినండి. మేషలగ్నం తీసుకున్నాము, ద్వితీయ స్థానం ఏమవుతుంది? వృషభం అవుతుంది. అందులో శుక్రుడు ఉండడం జరిగింది, శుక్రుడితో పాటు బుధుడు ఉండడం జరిగింది. ఈ బుధ శుక్రులతోటి గురువు కలిసి ఉండాలి. అది సెకండ్ హౌస్ అయి ఉండాలి ఖచ్చితంగా.
లేదా పంచమ స్థానం అయ్యి ఉండాలి. పంచమ స్థానము శుక్రుడిల్లు కానీ బుధుడిల్లు కానీ అయ్యి ఉండాలి. ఉదాహరణకు వృషభ లగ్నమే తీసుకోండి. పంచమ స్థానం ఏమవుతుంది? కన్య అవుతుంది చూడండి. పంచమ స్థానం అయ్యింది కాబట్టి అక్కడ బుధుడు ఉచ్చ స్థితిలో ఉంటాడు, శుక్రుడు నీచ స్థితిలో ఉంటాడు. నీచభంగ రాజయోగం జరుగుతుంది అక్కడ, చాలా మంచిది. అలా బుధ శుక్రులు ఇద్దరూ కలిసి ఉండి అక్కడ గురువు కనుక కలిసినట్లయితే వాళ్ళతోటి ఇక్కడ మీకు ఈ ఖచ్చితంగా ఈ లక్ష్మీ యోగం వర్తిస్తుంది అని చెప్పుకోవచ్చు. అంటే లక్ష్మీ యోగం వర్తించడం అంటే యోగానికి పేరు లక్ష్మీ యోగం అని కాదు. వీళ్ళకి సంతానం వల్ల ఇబ్బందులు ఉండవు, సంతానం మంచి అభివృద్ధిలో ఉంటూ ఉంటారు, కుటుంబంలో కూడా గొడవలు ఏవి ఉండకుండా ఉంటాయి, భార్యతోటి ఈ సంబంధం సత్సంబంధం చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇలాగా ద్వితీయం కానీ పంచమం కానీ బుధుడు లేదా శుక్రుడు స్వక్షేత్రాలు అయ్యి ఈ మూడు గ్రహాలు కలిసినప్పుడు ఆ మూడు గ్రహాల్లో ఏదైనా గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నా అంతర్దశ జరుగుతున్నా వీళ్ళకి ఖచ్చితంగా అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆ సమయంలో విపరీతమైన ధనయోగాలు కలిసి వస్తాయి. గురు మహర్దశ కానీ గురు యొక్క అంతర్దశ కానీ, బుధ మహర్దశ కానీ బుధుడి యొక్క అంతర్దశ కానీ, శుక్రుడు కానీ శుక్ర మహర్దశ కానీ శుక్రుడు యొక్క అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు విపరీతమైన ధనయోగాలు ఉంటాయి జాతకులకి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇలా మనము కుటుంబంలో గొడవలు లేకుండా సంతానం ప్రశాంతంగా ఉండి సంతానం అభివృద్ధిలో ఉండే జాతకాన్ని ఇలా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఖచ్చితంగా ద్వితీయ స్థానము పంచమ స్థానము బుధుడు శుక్రుడు యొక్క స్వక్షేత్రాలు అవ్వాలి. లేదు అలా అవ్వకుండా బుధుడు శుక్రుడు కలిసి ఉన్నట్లయితే వైవాహిక సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఈ రెండు స్థానాల్లో కాకుండా మిగతా స్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళకి వైవాహిక జీవితంలో సాటిస్ఫాక్షన్ ఉండదు, ఏదో ఒక సమస్య ఉంటూ ఉంటుంది, అనవసరంగా ఈ వివాహం చేసుకున్నానే అని ఒక ఆలోచన ఉంటూ ఉంటుంది. అక్కడ గురువుతో కలిసి ఉన్నా సరే ఈ ఆలోచనలు ఉంటూ ఉంటాయి. కేవలం ఇప్పుడు నేను చెప్పింది ద్వితీయ పంచమ స్థానాలు వాటి యొక్క బుధుడు శుక్రుడు యొక్క స్వక్షేత్రాలై గురువు కలిసి ఉన్నట్లయితేనే ఇది వర్తిస్తుంది. తర్వాత వీళ్ళకి ఆరోగ్య సమస్యలు కూడా ఏమి ఉండవు ఈ జాతకులకి. చిన్న చిన్న ఏదైనా సీజనల్ డిసీజెస్, చిన్న ఫీవర్ వచ్చి ఒక రోజు రెండు రోజులు చిన్న ఫీవర్ వచ్చి తగ్గిపోవడం ఇలాంటివి అవి సహజం, అది నేను చెప్పను. ఎలాంటి అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వెంటాడవు ఈ జాతకుల్ని అని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. తర్వాత పిల్లలతోటి భార్యతోటి చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. వీళ్ళు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అందువలన వీళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు కుటుంబంలో భార్యతోటి చాలా సంతోషంగా ఉన్నారు, పిల్లలు చాలా అనుకూలంగా ఉన్నారు, మీకు ఇంకేం కావాలి, మీ పని మీరు చాలా ప్రశాంతంగా చేసుకుంటారు. అది ఖచ్చితంగా వర్తిస్తుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. దానివల్ల మీ కాన్సన్ట్రేషను మీ కెరియర్ మీద, మీ గోల్స్ మీద పెడతారని చెప్పుకోవచ్చు. ఆ కెరియర్ ఆ గోల్స్లో వీళ్ళు సక్సెస్ అవుతారు అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత ఇప్పుడు చెప్పే కాన్సెప్ట్ కూడా దీనికి రిలేటెడ్. ఇది ఇలా ఉన్నా సరే మీ జాతకంలో ఇవన్నీ వర్తిస్తాయి ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. వీరు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వీళ్ళు ఉంటున్న కెరియర్లో ఒక అభివృద్ధి కూడా సాధిస్తారు. ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్ బట్టి ఎలా ఉండాలి వాళ్ళ జాతకంలో అంటే, అభివృద్ధి అంటే ఎలాగా? వీళ్ళు ఉదాహరణకి ఒక ఉద్యోగం చేస్తున్నారు అనుకుందాం. ఆ ఉద్యోగంతో ఉండిపోరు వీళ్ళు, ఇంకో సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది వీళ్ళకి. ఇప్పుడు క్లియర్గా అర్థమవుతుంది చూడండి. ఉదాహరణకు ఒక డాక్టర్ ఉన్నారు అనుకుందాం, ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నారు, సెపరేట్గా ప్రైవేట్ క్లినిక్ ఒకటి పెట్టుకుంటారు వాళ్ళు. ఒక ఇంజనీర్ ఉన్నారు అనుకుందాం, వాళ్ళు ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు, సెపరేట్గా సాఫ్ట్వేర్ తయారు చేసే ప్లాన్ ఒకటి చేసుకోవడము, సాఫ్ట్వేర్ తయారు చేస్తూ ఉండడము, లేదా ఒక చిన్న కంపెనీకి వీళ్ళు వీకెండ్స్లో సపోర్ట్ చేస్తూ డబ్బులు సంపాదించుకోవడము, అంటే మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అంటాం దీన్ని. వ్యాపారస్తులు ఉన్నారనుకోండి, ఒకటి కాదు రెండు కాదు ఎన్ని వ్యాపారాలైనా పెట్టుకోవచ్చు వాళ్ళు. ఉదాహరణకి టీచర్ ఉన్నారనుకుందాం, ఉపాధ్యాయ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి బాగా ఎక్కువ వర్తిస్తుంది కూడా ఇది. ఉన్నారు వాళ్ళు ట్యూషన్ సెంటర్ నడుపుకోవడం. ఇప్పుడు ట్యూషన్ సెంటర్ని బట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీతాలు సంపాదించుకునే టీచర్స్ కూడా ఉన్నారు. వాళ్ళ స్కూల్లో వాళ్ళకి తక్కువ జీతం ఇవ్వచ్చు, ట్యూషన్స్లో చాలా బాగా సంపాదిస్తూ ఉంటారు. ఇలాంటి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అంటే ఖాళీగా ఉండకుండా ఒక పని వృత్తిగా పెట్టుకుని ప్రవృత్తిగా ఇంకో సంపాదన సంపాదించుకునే జాతకులు ఈ ఎలా ఉంటుంది, గ్రహాలు ఎలా ఉంటాయి అన్న అంశాలు చూసుకున్నట్లయితే ఇది కూడా చాలా ముఖ్యం కదా. వాళ్ళు కూడా వాళ్ళ భార్యా పిల్లలతో చాలా సంతోషకరంగా ఉంటూ ఉంటారు, ఎలాంటి వ్యాధులకి గురవకుండా ఉంటూ ఉంటారు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, కెరియర్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు, సేవింగ్స్ కూడా చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ జాతకులు. వాళ్ళ జాతకరీత్యా ఎలా ఉంటుంది అంటే కనుక ఇక్కడ ధన సంపాదన గురించి ఎక్కువ మాట్లాడుకున్నాం. ధన సంపాదన కారకులు ఎవరు? గురువు మరియు శుక్రుడు. భోగభాగ్యాలు రావాలన్నా శుక్రుడే కదా ఇవ్వాల్సింది. అలాంటి గురువు శుక్రుడు ఇద్దరూ కూడా పరస్పరం కేంద్రాల్లో ఉండాలి. ఇద్దరు కూడా పరస్పరం కేంద్రాల్లో ఉండాలి. ఎలాగా? 1, 4, 7, 10 స్థానాల్లో పరస్పరం ఈ గురువు శుక్రుడు కలిసి ఉండి భాగ్యాధిపతి కనుక ఉచ్చ స్థితిలో ఉన్నా, జాగ్రత్తగా వినండి, భాగ్యాధిపతి ఉచ్చ స్థితిలో ఉన్నా లేదు ఆ భాగ్యాధిపతి ఈ గురువుతో కానీ శుక్రుడితో కానీ కలిసి ఉన్నా, ఇక్కడ ఫస్ట్ రూల్ ఏంటి? భాగ్యాధిపతి ఉచ్చ స్థితిలో ఉండాలి, అది ఫస్ట్ రూల్. ఉచ్చ స్థితి తర్వాత స్వక్షేత్రం కూడా తీసుకోవచ్చు, భాగ్యాధిపతి ఆయన స్వక్షేత్రంలో ఉన్నా. ఇలా కాకుండా ఈ భాగ్యాధిపతి పరస్పరం కేంద్రాల్లో ఉన్న గురువుతో కానీ శుక్రుడితో కానీ కలిసి ఉన్నా ఇప్పుడు నేను చెప్పిన అదృష్టం అంతా కూడా జాతకులకి స్త్రీ పురుషులు ఎవరైనా సరే కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎలాంటి అదృష్టం కలిసి వస్తుంది? మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వీళ్ళకి. భాగ్యస్థానం ఏం సూచిస్తుంది? భాగ్యాధిపతి మన భాగ్యాన్ని సూచిస్తూ ఉంటాడు ఆయన. మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అంటే మన లాభస్థానమే చెప్పుకుంటాం ప్రతిసారి. కానీ ఈ కలయికలు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళు ఒకేసారి రెండు ఉద్యోగాలు చేసుకోవచ్చు, లేదా పై పొజిషన్కి వెళ్ళిన తర్వాత ఒక చిన్న కంపెనీకి బ్యాక్ ఎండ్గా సపోర్ట్ చేయడం అవ్వచ్చు, డాక్టర్గా ఉన్నప్పుడు సెపరేట్ క్లినిక్ పెట్టుకోవడం అవ్వచ్చు, ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు టీచింగ్ చేసుకుంటూ ట్యూషన్స్ చెప్పుకోవడం అవ్వచ్చు. ఇలా మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ న్యాయబద్ధంగా సంపాదించుకుంటారా జాతకులు అని చెప్పుకోవచ్చు. కొంతమంది ఉంటారు, వాళ్ళు ఈ పండితుల వృత్తిలో ఉన్నారనుకుందాం, వేదం చేస్తూ పెళ్ళిళ్ళు వివాహాలు చేస్తున్న ఈ పూజారులు ఉన్నారనుకుందాం. వాళ్ళు సైడ్గా జ్యోతిష్యం పెట్టుకోవడం అవ్వచ్చు, ముహూర్తాలు చూడడం అవ్వచ్చు. వాళ్ళ మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమే కదా, వాళ్ళకి మాట సరిపోతుంది. ఇప్పుడు జ్యోతిష్యంలో మేమైనా అంతే, మాట వల్లే సంపాదించుకుంటాం. అది మంచిగా ఉండాలి, వ్యాపారం చేయకూడదు, న్యాయబద్ధంగా తీసుకుంటూ ఉండాలి. ఇలా ఉన్న జాతకులు న్యాయబద్ధంగా తీసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఫ్రీగా ఈ రోజుల్లో ఎవరు ఏం చెప్పరు కదండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కావాలనుకుంటారు, అలాగే సంపాదించుకుంటారు. ఈ జాతకులు కుటుంబ సభ్యులతోటి చాలా ఆనందంగా గడుపుతారు అని చెప్పుకోవచ్చు. అక్కడ గురు మహర్దశ జరుగుతున్నా, శుక్రుడు యొక్క మహర్దశ జరుగుతున్నా, లేదు వాటి యొక్క అంతర్దశ జరుగుతున్నా, ఈ భాగ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా వీళ్ళకి విపరీతంగా రాణిస్తుంది ఆ సమయంలో అని చెప్పుకోవచ్చు. చాలా అనుకూలమైన వాతావరణాలు ఎక్కువ ఉంటాయి. ఇక ఇలా కాంబినేషన్స్ ఉన్నాయి కానీ నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయండి మాకు. ఎందుకు వస్తున్నాయి? ఈ పరస్పరం కేంద్రాల్లో ఉన్నప్పుడు నైసర్గిక పాపగ్రహాలతో కలిసిన, జాగ్రత్తగా వినండి, లేదు ఈ కాంబినేషన్స్లో ఉండి ఈ గ్రహాలు అస్తంగతమైన ఈ ద్వితీయంలో కానీ పంచమంలో కానీ ఇప్పుడు నేను చెప్పిన పరస్పరం కేంద్రాల్లో ఉండి భాగ్యాధిపతితో కలిసి ఆ భాగ్యాధిపతే రవయ్యాడు అనుకుందాం ఉదాహరణకి, అక్కడ అస్తంగతం అయిపోయారు. మరి ఆ యొక్క గ్రహం యొక్క బలం తగ్గిపోతుంది కదా. అలా ఉన్నా లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకున్న ఈ గ్రహాలు అలా తీసుకుని పరస్పరం కేంద్రాల్లో ఉన్న ఈ నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి, కాస్త అనుకున్న ఫలితాలు రావు. అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు ఇది చాలా ముఖ్యమైన పరిహారము. ఇది చేసుకుంటూ ఉండడం వల్ల వాటి యొక్క నెగిటివ్ రిజల్ట్స్ ఖచ్చితంగా తగ్గుముఖం పడుతుంది, ఖచ్చితంగా తగ్గుముఖం పడతాయి ఆ సమయంలో. ఏమిటి ఆ పరిహారాలు అంటే కనుక వీళ్ళు యథాశక్తిగా రెండు పరిహారాలు చేసుకోవాలి. అదేమిటి అంటే కనుక గురువారం నాడు, శుక్రవారం నాడు గురువారం నాడు గురుదేవాలయానికి వెళ్ళాలి. ఇక్కడ గురుదేవాలయం అన్నప్పుడు బాబావారు, దత్తుడు, దక్షిణామూర్తి, రాఘవేంద్ర స్వామి అన్నీ చెప్తాను నేను. మీకు బాబావారు సనాతన ధర్మానికి మీకు కాదు, ఇష్టం లేదు అనుకుంటే మీరు దాని గురించి వదిలేసేయండి. కామెంట్ రూపంలో మాత్రం నెగిటివ్గా చెప్పద్దు, ఎందుకంటే ఆయన నాకు దైవమే, మీకు కాకపోవచ్చు, చాలామందికి దైవం అయి ఉంటారు ఆయన. ఎందుకంటే ఆయన మహిమలు మాకు తెలుసు కాబట్టి మేము చెప్తాం. మీకు ఇష్టం లేదు దత్తుడికి చేసుకోండి, దక్షిణామూర్తి వారికి చేసుకోండి, అంతేగాని కింద కామెంట్ రూపంలో మాత్రం మన సనాతన ధర్మంలో బాబావారు లేరు అది మీరు చెప్పద్దు దయచేసి. ఇది మాత్రం నేను చెప్పడం మాత్రం ఖచ్చితంగా చెప్తాను, ఆయన కూడా నాకు భగవంతుడే కాబట్టి చెప్తాను. ఇది మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకోండి. కొంతమంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, నెగిటివ్గా ఏం చెప్పలేదు, పాజిటివ్గానే చెప్తున్నారు. అయినప్పటికీ అది నాకు నచ్చట్లేదు. బాబావారు నా దృష్టిలో భగవంతుడు, ఇలా చాలామందికి భగవంతుడు అవుతారు ఆయన. కాబట్టి బాబావారికి కానీ, దత్తుడికి కానీ, దక్షిణామూర్తి వారికి కానీ, రాఘవేంద్ర స్వామి వారికి కానీ మీరు ప్రతి గురువారము కూడా పసుపు రంగు ఏదైతే ఉంటుందో పసుపు రంగు గల స్వీటును తీసుకువెళ్ళి అక్కడ నైవేద్యంగా సమర్పించి భక్తులకు పంచిపెట్టి కొంతమేరకు మీరు ఇంటికి తీసుకొచ్చి తినాలి. ఇది చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ మీరు ఒక పసుపు రంగు గుడ్డను తీసుకోండి. పసుపు రంగు క్లాత్ తీసుకుని అందులో 9 2 రూపాయల కాయిన్స్ వేసి ముడుపు కింద కట్టేసేయండి. ముడుపు కింద కట్టి ఒక గురువారం నాడు మొదలు పెట్టాలి. పెట్టి మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఆ డబ్బులు ఉన్న ప్లేస్లో పెట్టండి, ఆ లాకర్లో పెట్టేసేయండి. పెట్టి ఒక గురువారమే చేస్తారు. ఇలాగా నేను చెప్పిన పరిహారం గురువారాలన్నీ అయిపోవాలి. ఇలా ఎన్ని గురువారాలు చేయాలి? పసుపు రంగు స్వీట్ తీసుకువెళ్ళడము, ఇలా రావడము, మొదటి గురువారం ఇది ముడుపు కింద కట్టేసి పెట్టేసేయడము. ఇలాగ మీరు చేయాల్సింది ఎన్ని అంటే 21 గురువారాలు చేయాలి. చేసిన తర్వాత మధ్యలో గ్యాప్ రావచ్చు, పర్వాలేదు. చేసిన తర్వాత ఈ ముడుపు తీసేసేయండి. ఎక్కడైతే మీరు బాబావారి ఆలయంలో మీరు ఈ ప్రసాదం ఇవ్వడం జరిగిందో అక్కడికి తీసుకెళ్ళి ఈ ముడుపు హుండీలో వేసేసేయండి. ఇలా 21 గురువారాలు చేయండి. తర్వాత శుక్రవారం చేయాల్సిన పరిహారాలు. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. ఏ అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి? మీరు గ్రామ దేవతకే అమ్మవారి ఆలయానికైనా వెళ్ళొచ్చు, తర్వాత కనకదుర్గ అమ్మవారి ఆలయానికైనా వెళ్ళొచ్చు, లలిత అమ్మవారి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు, రాజరాజేశ్వరి ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు, ఇలా అనమాట. బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉంటే అక్కడ ఆలయానికి వెళ్ళొచ్చు. అమ్మవారి ఆలయానికి మాత్రం వెళ్ళాలి. ఎప్పుడు? శుక్రవారం శుక్రవారము. ప్రతి శుక్రవారం వెళ్తూ మీరు అక్కడ ఎన్ని శుక్రవారాలు వెళ్ళాలి అన్నది చెప్తాను ఇప్పుడు నేను. శుక్రవారం నాడు వెళ్తున్నప్పుడు మీరు ఎర్ర రంగు పండ్లను, పళ్ళు ఉంటాయి కదా మనకి, యాపిల్ ఉంటుంది ఎరుపు రంగుది, తర్వాత ఎరుపు రంగు అరటి పండు, ఇప్పుడు తొక్క ప్రధానం అక్కడ మెయిన్, ఎర్ర అరటి పళ్ళు కూడా వస్తూ ఉంటాయి మనకి, ఇవి కానీ దానిమ్మ పండ్లు కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి, యాపిల్ కానీ దానిమ్మ కానీ అరటి పండ్లు కానీ. నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే దానిమ్మ పండుగ ఇస్తాను, ఎందుకంటే బయట రెడ్డిష్ ఉంటుంది, లోపల కూడా రెడ్డిష్ ఉంటుంది కాబట్టి దానిమ్మ. ఇవి ఎన్ని పళ్ళు తీసుకోవాలి? 3 పళ్ళు తీసుకోవాలి. ప్రతి శుక్రవారము కూడా అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. అక్కడ ప్రసాదం కింద ఇవ్వాలి. ఒకటి మీకు ఇస్తారు, తెచ్చేసుకోవాలి. మీ కుటుంబ సభ్యులు మాత్రమే తినాలి. అది మీ కుటుంబ సభ్యులు మాత్రమే, బయట వ్యక్తులకు ఇవ్వకూడదు. మీరు తెచ్చుకున్నది అక్కడ ప్రసాదంగా ఉన్నది ఎవరికైనా వెళ్ళనివ్వండి, అది మీకు అనవసరం. మీరు మాత్రమే తినాలి. ఇలా ప్రతి శుక్రవారం 18 శుక్రవారాలు చేయాలి. ఇలా చేస్తూ శుక్రవారం నాడు మీరు ఇంటి వద్ద చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ఒక లక్ష్మీ అమ్మవారి పటం తీసుకోండి. లక్ష్మీ అమ్మవారి పటానికి ఎర్ర గులాబీ పూల మాలను సమర్పించండి. సమర్పించి నేతి దీపారాధన చేయండి. మీరు ఆలయం నుంచి వచ్చేసిన తర్వాత అయినా చేయొచ్చు, లేదా చేసుకున్న తర్వాత అయినా ఆలయానికి వెళ్ళొచ్చు. నేతి దీపారాధన చేయండి. ఇంకా మీరు ఇంట్లో మీరు ఏ ప్రసాదం పెట్టుకుంటారో మీ ఇష్టం, నిత్య ప్రసాదం. కానీ ఆలయానికి మాత్రం ఇలా చేయండి. 18 శుక్రవారాలు చేయాలి, 21 గురువారాలు అలా చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీ కుటుంబంలో ఉన్న కలతలు, గొడవలు, మీ ఎదుగుదల లేకపోవడం ఏదైతే ఉందో అదొకటి. ఫినాన్షియల్గా ఎవరైతే వీక్ అయిపోయి డబ్బు మంచినీటిలా ఖర్చు అయిపోతుందో వాళ్ళకి, మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కావాలి అనుకున్న వాళ్ళకి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.